Praise Lord. God bless you channel G B U channel ద్వారా మరొకసారి ఈరోజు ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని ఎడల ఏది నిషేధింపదగినది కాదు. ఏలైనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలన పవిత్రపరచబడుచున్నది. ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో మనం చూస్తే ఒకసారి మనం ఆదికాండము ఒకటి ఒకటి మొదటి అధ్యాయంలో మనం చూస్తే ముప్పై ఒకటో వచనం చూస్తే మనం అక్కడ దేవుడు ఈ సమస్తమును, అంటే మనకు కంటికి కనిపిస్తున్న ఆకాశమందు కానీ భూమి మీద కానీ భూమి లోపల కానీ ఏవైనా సరే సృష్టించిన ప్రతి వస్తువును, దేవుడు సృష్టించిన ప్రతి వస్తువును మంచిది, ప్రతి వస్తువు మంచిది. ఎందుకు ఈ వచనాలు బైబిల్లో పౌలు గారి ద్వారా చెప్పబడినవి అంటే ఆ దినాల్లో ఆ దినాల్లోనే కాదు ఈ దినాల్లో కూడా అనేకమైన ఫాల్స్ డాక్ట్రిన్స్, అంచె దినాల్లో అబద్ధ డాక్ట్రిన్స్ అనేవి కూడా సంఘములో, సంఘము బయట విశ్వాసుల మధ్య విశ్వాసుల్లో ఏలుబడి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ కేవలం తినేదాని గురించే చెప్పట్లేదు, కానీ మనం వాడే వస్తువైనా తినేదైనా సరే ఎటువంటిదైనా సరే ముఖ్యముగా మనం చేయవలసింది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నీడల ఏది నిషేధింపదగినది కాదు. ఈ భూమి మీద ఏ వస్తువు కానీ ఏ ఆహారము కానీ మనల్ని నీతిమంతులుగా పవిత్రులుగా మార్చలేదు, చెయ్యలేదు కూడా. మనం అపోస్తుల కార్యాల పదో అధ్యాయం తొమ్మిది నుంచి పదహారు వరకు పేతురుతో కూడా దేవుడు ఆ యొక్క విషయాల్లో, ఆయన ఆహార విషయాల్లో మరి దేవుడు పరిశుద్ధపరిచిన వాడిని నువ్వు తిను అని మరి పేతురుని అక్కడ మనం దర్శించినట్లుగా మనం చూస్తాము. ఈ దినాల్లోనూ పురాతన దినాల్లో అయినా సరే యూదులో రోమీలో ఎవరైనా సరే మనకి కొన్ని ప్రజా గుంపులు కొన్ని ఆహార నియమాలు పెట్టుకుంటూ ఉంటారు, కొన్ని నిషేధించబడుతూ ఉంటాయి, కొన్ని మార్చుకుంటా సంస్కృతి భాష అలవాట్ల ప్రకారముగా కొన్ని కొంతమంది ఆహారపు అలవాట్లు కలిగి ఉంటారు. అందుకే ఈ దినాల్లో కూడా సంఘంలో కూడా వివిధ ప్రజా గుంపులు, కులాలు, మతాల నుంచి వచ్చిన వారు రకరకాల అలవాట్లు, ఆహారపు అలవాట్లు వారికి ఉంటా ఉంటాయి. వారి ఆహారపు అలవాట్లను బట్టి ఇంకొక వ్యక్తి ఇతరులను హేళనగా కానీ అపహాస్యం కానీ మాట్లాడకూడదు. నువ్వు ఏది తినాలనుకుంటున్నావో దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా కానీ నువ్వు తినేది గొప్పది అని ఇతరులను దూషించే హక్కు నీకు లేదు. అది నిషేధింపదగినది అని నువ్వు చెప్పడానికి లేదు. ప్రభువు నీకు ఇచ్చింది తినే ముందుగా మరి దేవుని వాక్యము ప్రార్థన ద్వారా సమస్తము పవిత్రపరచబడుచున్నాయి. కాబట్టి ప్రార్థన చేసుకొని అది తినినప్పుడు నీ మనసు ప్రాణాత్మ దేహాలకు కూడా మేలు జరుగుతుందని దేవుని వాక్యము మనకు చెప్తా ఉంది.
ఇంకా ఆదికాండం ఒకటి ఇరవై తొమ్మిదిలో, అలాగే ఆదికాండం తొమ్మిది మూడులో కూడా కొన్ని విషయాలు కూడా అక్కడ కొన్ని రిఫరెన్సులు మీరు చదవండి. మత్తయి సువార్త ఆరు ఐదులో కూడా పరిశీలన వలె మరీ మూఢనమ్మకంగా మనం దీర్ఘ ప్రార్థనలు ఎటువంటి ప్రార్థనలు కాకుండా భయభక్తులతో కూడిన ప్రార్థనలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరి యొక్క దేవుని యొక్క విశ్వాస జీవితాన్ని మనం కొనసాగిస్తూ ఉండాలి. Praise the Lord. Amen. Praise the Lord.